హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే శ్రీను డబ్బుల బ్యాగు తీసుకొచ్చిన తర్వాత అందరూ జనం అందరూ చూసేసి దొంగ నోట్లు పెట్టేసి, అంటే ఈ ప్లేస్లోన ఆ డబ్బులు ప్లేస్లోన దొంగ నోట్లు పెట్టేసి ఆ డబ్బులన్నీ అమెరికా చేరవేసినట్లు ఉన్నావు. ఇంతకీ అవును, నువ్వు ఆ రఘురామ్ గారి అల్లుడేనా నువ్వు? నాకైతే అర్థం కావట్లేదు. ఇంత మోసమా చేసేది? మరి ఇంత మోసగాడివి అనుకోలేదు. నిన్ను నమ్మి చేసి డబ్బులు ఇచ్చిన దానికి తక్క పరిష్కారం అయితే నువ్వు మాకు చేస్తున్నట్టు ఉంది. మరి ఇంత మోసం చేస్తావా నువ్వు? మాకు అవన్నీ తెలియదు, మా డబ్బులు మాకు కావాలి, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు అని అంటూ ఉంటారనమాట. కానీ అప్పుడే రామలక్ష్మి ఏమంటుంది అంటే, కాదు బావా, నువ్వు డబ్బులు బ్యాంక్ నుంచి తీసుకొచ్చావు కదా, మరి ఈ దొంగ నోట్లు ఎలా వచ్చాయి అనేసి రామలక్ష్మి అడుగుతూ ఉంటే, లేదు రామలక్ష్మి, అక్కడ వస్తూ ఉంటే సడన్గా ఎవరో ఆవిడ ప్రెగ్నెంట్ లేడీ కింద పడిపోయింది, ఆవిడని లేపేసి నేను మళ్ళీ వచ్చేసాను అంతే, మరి ఏం జరగలేదు అనేసి అంటూ ఉంటే, కానీ రామలక్ష్మి ఇవన్నీ ఆలోచించేంత టైం ఉండదు కాబట్టి అవన్నీ వదిలిపెట్టేస్తుంది అనమాట. కాకపోతే ఇక్కడ రఘురాము అవన్నీ మాటలు బయట ఊరి జనం అరుస్తుండే మాటలన్నీ వినేసి ఉంటాడనమాట. వినేసి చాలా అంటే చాలా టెన్షన్ తీసుకొని చాలా సీరియస్ అయిపోతుందనమాట. సీరియస్ అవ్వగానే అప్పుడే ఇక్కడ నర్స్ వచ్చేసి, డాక్టర్ డాక్టర్ రఘురామ్ గారికి చాలా సీరియస్ అయిపోయింది, తొందరగా రండి అని గట్టిగా అరుస్తుంటే బయట జానకి, రామలక్ష్మి, ఆద్య అందరూ వినేసి తొందర తొందరగా పరిగెత్తుకొని వచ్చేస్తారనమాట. అలా లోపలికి వచ్చేసిన తర్వాత అప్పుడే డాక్టర్ ఏమంటాడంటే, చాలా అంటే చాలా సీరియస్ అయిపోయిందమ్మా, కాబట్టి హాస్పిటల్ మార్చాలి, అంటే వేరే హాస్పిటల్కి నేను చెప్తాను, హాస్పిటల్కి వెళ్ళండి అనేసి అంబులెన్స్ అంబులెన్స్ అని గట్టి గట్టిగా అరిసి అంబులెన్స్ని అయితే పిలుస్తాడనమాట. పిలిచేసి రఘురామ్ని హాస్పిటల్లోకి అంటే అంబులెన్స్లోకి ఎక్కించేసుకుంటారనమాట. అప్పుడే ఊరి జనము, లేదు మీరు ఇప్పుడు వెళ్ళిపోతే మా డబ్బులు దొరకవు కాబట్టి మేము వెళ్ళనీయమని అంటూ ఉంటే, జానకి మాత్రం దయచేసి వదిలిపెట్టండి, మా ఆయనకి చాలా అంటే చాలా సీరియస్ అయిపోయింది, దయచేసి వదిలిపెట్టండి అని పాపం చాలా అంటే చాలా జానకి ఏడుస్తూ ఉంటుందన్నమా. అయినా ఊరి జనం మాత్రం లేదు వదిలేదే లేదు అనేసి ఊరి జనం అంటూ ఉంటారనమాట. అప్పుడే రామలక్ష్మి ఏమంటుంది అంటే, సరే మీరు అంటున్నారు కదా, సరే మీ డబ్బు ఎక్కడికి పోదు, మా నాన్న మీద ఒట్టేసి చెప్తున్నాను నేను, మీకు డబ్బులు మాత్రం ఖచ్చితంగా నేను ఇస్తాను, అది ఎన్ని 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 లక్షలన్నా కానీ నేను ఇస్తాను అని మాట ఇస్తున్నాను అనేసి అనడంతో ఊరి జనము సరే ఇక రఘురామ్ కూతురు చెప్తుంది కాబట్టి సరే అనేసి దారి వదిలేస్తారనమాట. అప్పుడే ఆ ప్రసాద్ అక్కడ ప్రభాస్ అక్కడ నించొని అన్నీ వినేసి అస్మితకైతే కాల్ చేస్తాడనమాట. అప్పుడే అంటే రామలక్ష్మి ఇలా ఊరి జనంకి మాట ఇచ్చేసి రఘురామ్ గారిని ఎక్కి అంబులెన్స్లో తీసుకెళ్ళిపోయింది అని అనడంతో, ఈ రామలక్ష్మి చేసిందే పని ఒక్కటి కాదు చూడు, అంటే ఆ రఘురామ్ పైన ఒట్టేసి ఇస్తాను అనిందా, అయితే ఈ కోటి రూపాయలు డబ్బులు ఎలా ఇస్తుంది, ఎక్కడి నుంచి తెస్తుంది అనేసి అక్కడ అస్మిత అయితే అంటూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు.